గవర్నమెంట్ హాస్పిటల్ బాగోవు బాగోవు, వైద్యం అస్సలు చేయరు, నాసిరకంగా ఉంటాయి అంటాం. కానీ మనం బాగున్నామా? మనం బాగాలేదు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ బాగాలేదంటానండి. ఎగ్జాంపుల్స్ కూడా మీకు చెప్తాను. ఉరవకొండలో రీసెంట్గా ఒక కుర్రాడికి ప్రాణాల మీదకి వస్తే తీసుకెళ్లారు. డ్యూటీ డాక్టర్ ఉన్నాడు, పైన నిద్రపోతున్నాడు, కింద నర్సుతో చేయించేశారు. ఆ పిల్లాడు చచ్చిపోయాడండి. ఆ తర్వాత గోల గోల చేశారు. ఒక్క ఉరవకొండనే కాదు, అంటే ఇది అఫీషియల్గా వచ్చే న్యూసే చెప్తున్నాను. ఈ రాష్ట్రంలో మీకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటున్నాడా గవర్నమెంట్ హాస్పిటల్లో? యాక్చువల్గా అయితే తొమ్మిది నుంచి మూడు వరకు కూడా, సారీ నాలుగు వరకు కూడా ఓపీ అండి, అవుట్ పేషెంట్ని చూడాలి. మరి ఎన్ని హాస్పిటల్స్లో చూస్తున్నారు? డ్యూటీ డాక్టర్ అయితే ఇరవై నాలుగు గంటలు, అంటే అక్కడ పోస్ట్ ఉంటే ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు కూడా అందుబాటులో ఉండాలి. మరి డాక్టర్ గారు ఉంటున్నారా మీరు వెళ్ళినప్పుడు? సరే, డాక్టర్ గారు లేరు. ఆ తర్వాత టెక్నీషియన్స్ ఉన్నారు కదా, ఈసీజీ, ఎక్స్రే. ఈయన గారు ఇట్లా వెళ్ళిపోతే ఈయన వెనకాలే వాళ్ళు వెళ్ళిపోతారండి. యావరేజ్గా మూడు గంటలు నాలుగు గంటలే డ్యూటీ చేస్తున్నారు. తర్వాత ఎవరు చేయట్లేదు, అసలు కనిపించట్లేదు. ఒక్కోసారి అయితే నర్సులు కూడా ఉండట్లేదు అని చెప్పి చాలా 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 కంప్లైంట్లు వస్తున్నాయండి. ఇక్కడ దయచేసి నేను గవర్నమెంట్ని ఏ గవర్నమెంట్ కామెంట్ చేయట్లేదండి, మనం ఏంటి అంటున్నాను. ఇప్పుడు ఆ పిల్లోడు చచ్చిపోయిన తర్వాత ధర్నా చేశారు కానీ ఎప్పుడైనా మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ గారు ప్రజెంట్లో ఉన్నప్పుడు, I mean వచ్చాడు అని తెలిసినప్పుడు, ఎందుకు సార్ ఇంకా మొదలెట్టలేదు ఓపీ అని ఎప్పుడైనా అడిగారా? తొమ్మిదింటికి ఎందుకు మొదలెట్టలేదు అని? తప్పేముంది, ఇలాగే ఎందుకు సార్ మొదలెట్టలేదు, మాకు చాలా ఇబ్బంది ఉంది కదా అని చెప్పి ముఖాన అడగొచ్చు, ఫోన్ చేసి చెప్పొచ్చు. కనీసం మీ గ్రూప్స్ ఉన్నాయి కదండి, ఊళ్ళో చాలా షేర్ చేస్తూ ఉంటాం, ఇలాంటివి వాట్సాప్లో కూడా మీరు షేర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా డాక్టర్ గారికి తెలుస్తుందండి. ఒక్క ఆయన కాకపోతే ఇంకొక ఆయనైనా మార్పు వస్తుంది కదా. అంటే కేరళ లాంటి చోట్ల అద్భుతంగా ఉంది, విదేశాల్లో అసలు సూపర్ అండి, మామూలుగా ఉండదు అంటాం. అక్కడ ఎందుకుందో తెలుసా? జనం అడుగుతారండి, జనం ప్రశ్నిస్తారండి, ప్రతి వాడిని ప్రశ్నిస్తారు. ఎందుకు? మన ట్యాక్స్ డబ్బులతోనే కదండి మరి అక్కడ అన్నీ నడుస్తున్నాయి. గవర్నమెంట్ వందల వేల కోట్లు పెడుతోంది. మినిస్టర్ గారి దగ్గర నుంచి పైన అధికారులు అందరూ కూడా పని చేయించాలనే ఉంటుందండి. కానీ జనానికి పెద్దగా అవసరం లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ మనతో పని లేదు అని వాళ్ళు అనుకుంటున్నారు. మనమేమో వాళ్ళు ఉండట్లేదని మనం అనుకుంటున్నాం. ఏది గుడ్డు ముందా పిల్ల ముందా అన్నట్టు అయిపోయింది పరిస్థితి. సరే, నా సలహా ఏంటంటే దయచేసి క్వశ్చన్ చేయండి, లేదు ఒక గులాబీ పువ్వు ఇచ్చి డాక్టర్ గారికి చెప్పండి, మామూలుగా మర్యాదగానే అడగండి, ఎంత మంచి మార్పు వస్తుందో చూడండి. దయచేసి ఒక స్థాయి ప్రజాప్రతినిధులు అంటే స్థానిక సర్పంచ్, వార్డు మెంబర్ల దగ్గర నుంచి మీరంతా అడగొచ్చండి, సామాన్యుడు కూడా అడగొచ్చండి. అయినా కానీ అడుగుతున్నామండి పని అవ్వలేదు అంటే వన్ నాట్ ఫోర్ ఉందండి, దానికి ఫోన్ చేయండి. అయినా అవ్వట్లేదు డబల్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేయండి. డబల్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి విషయం చెప్పండి, వాళ్ళు చూసుకుంటారండి. ఖచ్చితంగా పని అయ్యే మార్గం ఉంటుంది.